నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా హైప్ this video అని ఉంటుందన్నమాట. లైక్ బటన్ కింద అక్కడ లైక్ ఇచ్చినట్లయితే, అంటే లైక్ కింద పాయింట్స్ అయితే ఉంటాయి, హైప్ this video అని అక్కడ చాలామందికి అయితే రీచ్ అవుతుందన్నమాట మీరు ఆ పని చేసినట్లయితే. ఇంకా వీడియో అయితే లేట్ చేయను. ఈరోజు మూడవ వీడియో. ఎందుకు డిలే అయిందంటే చాలా మటుకు నిన్న ఆగస్ట్ 15th market అయితే నడచలేదన్నమాట. అంటే నిన్న శుక్రవారం నడచాల్సింది, ఈరోజు శనివారం డిలే అయిందనమాట. ఇక ఈరోజు హుబ్లీ మిర్చి మార్కెట్ యార్డ్లో ధరలు ఏ విధంగా ఉన్నాయి, వాటి ధరల గురించి తెలుసుకుందాము. ముందుగా అయితే వీడియోకి అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ అయితే చేయను. ఈరోజు 4000 బస్తాలు అయితే అమ్మకాలు అయితే అయినాయన్నమాట. ఈరోజు హుబ్లీ మిర్చి మార్కెట్ యార్డ్లో ఈరోజు టాప్ చూసుకున్నట్లయితే 26, 27 వేలు అడుగుతున్నారు, అయినా ఇవ్వలేదు ఒక రైతు అయితే కింద. అంటే ఇది వచ్చేసి మేబీ 80 బస్తాల నుంచి 100 బస్తాల లోపల ఉంది. అంటే టాప్ క్వాలిటీ. అంటే అప్పుడు 30,000 అడిగినారంట. అంటే ఫస్ట్ ఈ సంవత్సరం అడిగింది. క్వాలిటీని బట్టి రేట్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇంతకుముందు లేని రేటు ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే క్వాలిటీలు తీస్తున్నారు బయటికి, దానివల్ల రేట్స్ అనేవి మెజర్మెంట్ ప్రకారం వస్తున్నాయి అన్నమాట. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు 2043 పాతది 15,000 పోయింది. అంటే ఇది వచ్చేసి 19,000 అడిగినారు. అంటే ఈ సంవత్సరం కాయలు ఉన్నట్లున్నాయి అనమాట, ఒరిజినల్ క్వాలిటీ. అందుకే క్వాలిటీలు బట్టి రేట్స్ అనేవి డిసైడ్ అవుతున్నాయి. 15 నుంచి 16,000 పోయినాయి అనమాట ఈరోజు. అది వచ్చేసి బీకే స్వాకర్ సన్స్లో ఈరోజు వ్యాపారాలు అయితేనే, అంటే 3 లాట్లు బళ్ళారి నుంచి తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఈ లాట్స్ అయితే ఈరోజు ఇట్లా పోయినాయి అనమాట 2043. కడ్డీ చూసుకున్నట్లయితే కడ్డీ వచ్చేసి మేజర్గా ఈరోజు 16 నుంచి 18,000 లోపలనైతే నడిచినాయి. క్వాలిటీ ఉంటే కన్నా 20, 22 కూడా వేస్తున్నారు. అలాగే 5531 రావడం జరిగింది. 5531 వచ్చేసి ఈరోజు 11,000తో వ్యాపారాలు అయినాయి. అలాగే సూపర్ 10 అంటే S10 వచ్చేసి ఈరోజు నాటు రకాలు 10.5, 11,000 అయితే వ్యాపారాలు అయినాయి అనమాట. ఇంకా క్వాలిటీలో ఉండే కొద్దీ రేట్స్ అనేవి పడుతున్నాయి. ఇంకా 341 వచ్చేసి ఈరోజు 8.5, 9 నడిచింది హుబ్లీ. మనకు బ్యాడ్ మార్కెట్ గురించి కూడా ఎవరైనా వీడియో చూడుకుంటే ఇంతకు ముందే ఒక 3 గంటల కింద అయితే వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. అలాగే ముందుగానే పత్తి ధరల గురించి మార్నింగ్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. చాలామంది సపోర్ట్ చేస్తున్నందుకు అందరికీ, రైతులందరికీ ధన్యవాదాలు. ఇంకా చాలామంది <clears throat> rates గురించి అంటే హుబ్లీ మార్కెట్ గురించి పెట్టిన లేదు. గత బుధవారం పెట్టాల్సింది, అయినా పెట్టలేకపోయినాను. ఎందుకంటే నేను శ్రీవారి దర్శనానికి అయితే వెళ్ళాను అనమాట. అది ఇంతకుముందు వీడియోలోనే చెప్పాను. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు కర్నూలు రెడీలు వచ్చేసి ఈరోజు 10,000 వరకు వ్యాపారాలు అయినాయి. అలాగే తేజాలు వచ్చేసి 12.5 అట్లా నడిచినాయి. గుంటూరు వచ్చేసి 12,800 నడిచింది. 6263 చూసుకున్నట్లయితే మనకు రవి హైబ్రిడ్స్ వాళ్ళది ఈరోజు 13,000 పోయింది. ఎలైట్ 466 పాత చూసుకున్నట్లయితే ఈరోజు 11,000 అట్లా పోయిందనమాట. ఇక 2043 మనకి 12 నుంచి 16,000 లోపునైతే కొత్తవి అయితే పోయినాయి. మంచి క్వాలిటీ ఉంటే గిన మంచి ధరలు అయితే పలుకుతున్నాయి. అదే రైతన్న బాగా తెలుసుకోండి. చాలామంది క్వాలిటీ ఉంటే అంటే మా క్వాలిటీగా ఉంటే 12 నుంచి 16 లోపల నడుస్తున్నాయి. అంటే మంచి క్వాలిటీకి అయితే మీదిగిన బెస్ట్ క్వాలిటీ అయితే 14 నుంచి స్టార్టింగ్ 16,000 లోపలనైతే పోతున్నాయి. అన్నీ కలిపి పీకి తీసుకుని ఫస్ట్ క్వాలిటీ అంటే గిన 12 నుంచి మించి అయితే వేయటం లేదు, 12 13కి మించి. అది బాగా గుర్తించండి. నేను చెప్పిన రేట్స్ కంటే ఒక 500 అటు ఇటు పోయిద్ది. ఒక అన్న కామెంట్ చేశాడు ఈరోజు పెట్టిన వీడియో కింద, బ్యాడిగి మార్కెట్ గురువారం సోమవారమే కదా నడిచేది అనేది. అంటే నేను డైలీ అప్డేట్ వస్తేనే నేను ఇస్తాను. ఎందుకంటే ఆ రోజు తక్కువ వ్యాపారాలు అంటే మళ్ళీ రోజు మరుసటి రోజు వ్యాపారాలైన రేట్స్ అయితే చాలామందికి రీచ్ అవుతుంది అనమాట. అంటే అందరు తెలుసుకోవాలన్న ఉద్దేశంతో వీడియోలు చేయడం జరుగుతుంది. డైలీ నేను ఏ ప్రూఫ్ లేనిది ఏది చేయను. మీరు ఎవరన్నా అట్లా మార్కెట్ గురించి మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉందా అంటే మీకు నా నంబర్ ఉంటుంది, వాట్సాప్కి హాయ్ అని పెట్టండి, ఆ రిపోర్ట్స్ అనేవి మీకు పెడతా. అంతేగాని ఒత్తిగిన చేసేకి నేనేం ఖాళీగా నేనేం లేను, నా పని నాకుంటుంది. అది చాలామంది చూసి పూర్తిగా వీడియో చూసి కామెంట్ చేయండి. ఇక చూసుకున్నట్లయితే మిగతావి వచ్చేపాటికి రేట్స్ త్రిమూర్తి 411 వచ్చేసి ఈరోజు 3,500 నుంచి స్టార్ట్ అయినాయి, 7.5 8,000 వరకు నడిచింది మార్కెట్. 1008 1లో అయితే పెద్దగా రాలేవు. 646 మంజీరా అయితే వచ్చింది, ఈరోజు వచ్చేపాటికి 7,000 అట్లా నడిచింది అనమాట. షార్పులు వచ్చేసి 9,000 వరకు వ్యాపారాలు అవుతున్నాయి. ఇవే సెకండ్ చూసుకున్నట్లయితే ఈరోజు 5531లో అయితే ఈరోజు 5 నుంచి 6,000 లోపలనైతే పోతున్నాయి అనమాట. కొన్ని క్వాలిటీలకి రేట్స్ అయితే ఉన్నాయి, కొన్ని క్వాలిటీలకి అయితే రేట్స్ లేవు. క్వాలిటీని బట్టి రేట్స్ అయితే డిసైడ్ అవుతున్నాయి అనమాట. ఇక చూసుకున్నట్లయితే 273 కుబేరా ఈరోజు 8.5 9,000 అయితే టాప్ లైన్ అనమాట. కొద్ది క్వాలిటీలు బట్టి రేట్స్ అనేవి కన్సిడర్ చేసుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెల్లగాయలు ఈరోజు అంటే గత ఏడాది డబ్బీ కడ్డీ వచ్చి ముందుగా మాట్లాడుకుందాం. గత ఏడాది డబ్బీ 13.5 14,000 అట్లా పోయినాయి అనమాట. కడ్డీ వచ్చేసి ఈరోజు 14.5 పోయినాయి పాతవి. డబల్ డీ చూసుకున్నట్లయితే కొత్తవి అయితే 15,000, పాతవి అయితే 13,000 లోపలనైతే పోయినాయి అనమాట. అలాగే 2043 పాతది ముందుగానే చెప్పుకున్నాం. ఈరోజు కొత్త వాటికి ఎంత ధర ఉందో అంత పోయిందనమాట. క్వాలిటీ ఉంటే కనుక తీసుకురండి, హుబ్లీ అనొద్దు, బ్యాడిగి అనొద్దు. మీరు ఎవరైనా తీసుకురావాలనుకున్నా నా నంబర్ ఉంటుంది, మీరు క్వాలిటీని బట్టి డిసైడ్ చేసుకోండి రేట్స్ అనేవి. వట్టిగా నేనేం లేదు, ఈరోజు చెప్పిన రైతులే అక్కడ తీసుకొచ్చారు, మంచి ధరలకైతే అమ్ముకున్నారు అదే అనమాట. చాలామంది ఇక్కడే అమ్ముకోవాలన్న ఆ ఉద్దేశంతో చాలామంది ఖర్చులు తగ్గుతాయని ఇక్కడే పెట్టుకుని ఉన్నారు. చాలామంది అమ్ముకునే అవకాశం చేసుకునే రైతులు కూడా నా ధన్యవాదాలు. ఎందుకంటే డబ్బు వస్తుంది, డబ్బు వచ్చిన తర్వాత ఆటోమేటిక్ రైతుకు అంతో ఎంతో అప్పున్న తీర్చుకునే సమయం అయితే ఏర్పడిద్ది. ఇక చూసుకున్నట్లయితే తెల్లగాయలు చూసుకుందాం. ఈరోజు 5531 273 తెల్లగాయలు 18 నుంచి 2,000 2,500 వరకు నడిచింది. తేజాలు వచ్చేసి 2.5 3,000 టాపులు నడిచినాయి ఈరోజు. ప్యాకింగ్ అయితే గిన మనకి గుంటూరు మారు ప్యాకింగ్ ఉంటే 4,000 వరకు నడుస్తున్నాయి. ప్యాకింగ్ రావు కాబట్టి గుంటూరు వాళ్ళు చాలామంది కాల్స్ కూడా అటెండ్ చేశాను ఈరోజు వచ్చేపాటికి. ఇక 2043 తెల్లగాయలు చూసుకున్నట్లయితే ఈరోజు 3500 వరకు వ్యాపారాలు అయినాయి. ఇక్కడ డబ్బీ కడ్డీ చూసుకున్నట్లయితే 4-4.5 వేలు వ్యాపారాలు అయినాయి. ఇక్కడ కూడా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. పొద్దున్న నుంచి ఒకటే వర్షమే ఉంది. అందుకే తడి కనిపించడం వల్ల చాలామంది మంచి క్వాలిటీలు కూడా కొంచెం డ్రై లేని కాయలు మాదిరిగా నెమ్మలు ఎక్కువగా రావడం జరిగింది. ఇక ఆల్మోస్ట్ చూసుకున్నట్లయితే డబ్బీ 25,000 అయితే రీచ్ అయింది. అంటే మంచి క్వాలిటీ వస్తుంది కాబట్టి రేట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది చాలామంది రైతులైతే ఇది కన్సిడర్ చేసుకోండి. అంటే ఇప్పుడు పెరిగింది కదా అని చాలామంది తీసుకొచ్చిన మీ క్వాలిటీని బట్టే రేట్స్ అనేవి ఇక్కడ హుబ్లీ కానీ, బ్యాడిగి కానీ, బళ్ళారి కానీ, లేకుంటే గదగ్ కానీ ఎక్కడన్నా తీసుకెళ్ళండి. ఈ కర్ణాటక ఏరియాలో లావు రకాల కంటే ఓపీ వెరైటీలకి అయితే ధరలు అయితే బాగానే ఉన్నాయి. 5531లు, సింజెంటాలకి, షార్క్లకి ప్రతి ఒక్క రకానికి రేట్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఏమైనా మర్చిపోయినా కూడా మీరు అడగండి, చెప్తాను. కర్నూలు డీడీలు కూడా 8 నుంచి 10,000 వరకు నడుస్తుంది హుబ్లీ మార్కెట్. ఇంచుమించు ఒక 500 అటు ఇటు హుబ్లీ కానీ బ్యాడిగి కానీ రెండు మార్కెట్లు సరిపరి నడుస్తున్నాయి అనమాట. ఎవరైనా నమ్మదలుచుకున్న రైతులు ఉంటే గిన వాట్సాప్ ద్వారా నన్ను కూడా కాంటాక్ట్ కావచ్చు అనమాట. నా నంబర్ 8919712402 ఇదండి. ఉంటాను మరి మరొక వీడియోతో. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను మరి.